Kids Gurukul school nursery to seventh అత్యాధునిక సౌకర్యాలు మా సొంతం. మన కరీంనగర్ భగత్ నగర్ లో అడ్మిషన్స్ కోసం eight double three two zero three nine three double జీరోకి కాల్ చేయగలరు.
హాయ్, హలో, నమస్తే. Welcome to Suman T V Karimnagar. నేను లావణ్యారెడ్డి. ప్రస్తుతం మనం కరీంనగర్లో బృందావన్ గార్డెన్ కి ఆపోజిట్ లో భగత్ నగర్ లో ఉన్న కిడ్జ్ గురుకుల్ స్కూల్ కి రావడం జరిగింది. ఈ రోజు మనం సంపద కంటే కూడా చదువు అనేది చాలా ముఖ్యం. సంపదని మనం కాపాడాలి, చదువు అనేది ఎప్పుడైనా మనల్ని కాపాడుతుంది. సో కరీంనగర్లో the best education ఇచ్చేది కిడ్జ్ గురుకుల్ స్కూల్. సో ఈరోజు మనం ఇక్కడికి రావడం జరిగింది. ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా పిల్లలందరూ కూడా స్టడీ అనేది చాలా ఒత్తిడితో, స్ట్రెస్తో కూడుకొని ఉంటుంది. బట్ డిఫరెంట్గా ఇక్కడ స్ట్రెస్లెస్ ఎడ్యుకేషన్, పిల్లలకి వాళ్ళ ఇంట్లో ఉన్న ఫీలింగ్తోనే the best ఎడ్యుకేషన్ని ప్రొవైడ్ చేస్తున్నారు కిడ్జ్ గురుకుల్ స్కూల్లో. సో మనం ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఒకసారి లోపలికి వెళ్ళి ఇంకేమేం ఫెసిలిటీస్ అవైలబుల్ ఉన్నాయి స్కూల్లో అనే విషయాలన్నింటి కూడా ఒకసారి క్లియర్గా తెలుసుకుందాం. Let's come. Hi, చూసారు కదా, చిన్న పిల్లలు మనకి గ్రాండ్ గా welcome చెప్పడం జరిగింది. సో చాలా హ్యాపీగా అనిపించింది. ఈ హ్యాపీ మూమెంట్ లో ఇప్పుడు లోపలికి రావడం జరిగింది మనం. సో ప్రస్తుతం మనతో చైర్మన్ అనిల్ గారు ఉన్నారు. సో అనిల్ గారు రూమ్ లోకి వెళ్దాం, ఒకసారి సార్ తో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. Let's come. So ప్రస్తుతం మనతో కిడ్జ్ గురుకుల్ స్కూల్ చైర్మన్ అనిల్ గారు ఉన్నారు. సో అనిల్ గారిని అడిగి అసలు కిడ్జ్ గురుకుల్ స్కూల్ ప్రత్యేకత ఏంటి, అసలు అన్ని విషయాలు కూడా ఇప్పుడు క్లియర్ గా తెలుసుకుందాం. సార్ నమస్తే.
Thank you అండి, నమస్తే. Welcome to Kids Gurukul School again.
Okay sir, చాలా మంది బయట ఎవరు అడిగినా కూడా ఆ కిడ్జ్ గురుకుల్ స్కూల్ అంటే ఒక ప్రత్యేకంగా చెప్పుకుంటున్నారు. అసలు ఏంటి సార్, వాళ్ళ పేరెంట్స్ చెప్పడం కాదు, మీ మాటల్లో ఏంటి కిడ్జ్ గురుకుల్ స్కూల్ గురించి టోటల్ గా చెప్పండి.
మెయిన్గా కిడ్స్ గురుకుల్ స్కూల్ అనేది ఒక విద్యతో పాటు సంస్కారం, ఆల్రౌండ్ డెవలప్మెంట్, పిల్లలలో అన్ని రకాల విద్యలు డెవలప్ అయ్యే విధంగా, వాళ్ళ లోపల ఒక లీడర్షిప్ క్వాలిటీ డెవలప్ చేసే విధంగా ప్రతి ఆర్ట్ రావాలండి. ఈ రోజుల్లో మా కాంపిటీషన్ ఎక్కువ ఉంది కాబట్టి పిల్లలకి చిన్నప్పటి నుంచే ప్రతి విషయం లోపల ఒక డాన్సింగే కావచ్చు, సింగింగే కావచ్చు, లేకపోతే మాట్లాడడమే కావచ్చు, కమ్యూనికేషన్ స్కిల్సే కావచ్చు, అబాకస్ లాంటివే కావచ్చు, మిగతా యాక్టివిటీస్ అన్నీ కూడా ఇక్కడ కూడా ఫోబియో లేకుండా ముందుకు వచ్చి ప్రజెంట్ చేసేటువంటి ఆ స్కిల్స్ను డెవలప్ చేయాలి. ఇప్పుడు చాలా మందిలో చూస్తున్నామండి. చా నేను యాక్చువల్గా ప్రీవియస్గా ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నేను ఇంజనీరింగ్ కాలేజెస్లో వివిధ స్టేజ్లలో చేసి వచ్చాను. లెక్చరర్ నుంచి ప్రిన్సిపాల్ స్టేజ్ వరకు వచ్చాను. ఎంతోమంది పిల్లల్ని చూస్తున్నాం. ఇంజనీరింగ్లో కూడా చూసినటువంటి వాళ్ళు, కంప్లీట్ అయినటువంటి వాళ్ళల్లో కూడా చూసేది ఏంటంటే కనీసం బయట ఒక రెండు మాటలు మాట్లాడలేని స్టేజ్లో ఉంటారు. మన కిడ్స్ గురుకుల్ స్కూల్ ప్రత్యేకత మీరు అడిగారు కదా, మా దగ్గర త్రీ ఇయర్స్ పిల్లలు కూడా, ఫోర్ ఇయర్స్ పిల్లలు కూడా స్పీచెస్ ఇవ్వగలుగుతారు, భగవద్గీత శ్లోకాలు పాడగలుగుతారు, అన్నమయ్య కీర్తనలు పాడగలుగుతారు, ఆర్ట్స్ చేయగలుగుతారు, క్రాఫ్ట్ వర్క్ చేస్తారు, డిసిప్లైన్డ్గా ఉంటారు. ఏది చెప్పినా కూడా వాళ్ళు అవగాహన చేసుకొని చేసుకుంటూ ఉంటారు. రెండోది, ఈ రోజులలో మనం పిల్లలలో గమనిస్తున్నది ఏంటంటే, మనకు మాకు వచ్చే పేరెంట్స్ ద్వారా వచ్చినటువంటి ఫీడ్బ్యాక్లలో, సార్ మా పిల్లలు రాగానే వాళ్ళ వర్క్ వాళ్ళు చేసుకుంటారు, ఎక్కడ కూడా హోంవర్క్స్ కానీ ఏది కానీ మాకు అస్సలు ఏమాత్రం శ్రమ ఇవ్వరు, చేసుకుంటారు, డిసిప్లైన్గా ఉంటారు. వాళ్ళు ఇంట్లో ఉండడం కానీ మాకు చెప్తుంటారు, యోగా చేయమంటారు, ఇవన్నీ చెప్తూ ఉంటే మాకు ఒక సంతోషం అనిపిస్తుంటది. ఎందుకంటే ఫస్ట్ విద్యాలయం మనం పెట్టింది ఇది ఒక ఉద్దేశంతో పెట్టినామండి. మా నాన్నగారి ఆశయం మేరకు నేను ఈ సంస్థను స్థాపించిన. ఈ సంస్థను నేను ఒక ఇంజనీరింగ్ కాలేజీ వ్యవస్థలో ఉన్నటువంటి వ్యక్తిని ఈరోజు ఇటు మారడానికి కారణం మా నాన్నగారి ఆశయం. ఆ ఆశయం లోపల ఏంటంటే ఇది ఒక విద్యాలయం కాదు, ఇది ఇది ఒక దేవాలయం లాగానే మేము రన్ చేస్తాము. ఇక్కడ ఉన్న పిల్లలే ఒక దేవుళ్ళు, వాళ్ళ లోపల అన్ని రకాల లక్షణాలు డెవలప్ కావాలి, మంచి లక్షణాలు. ఈ రోజులలో చూస్తున్నాము హయ్యర్ స్కూల్స్లలో, మిగతా స్కూల్స్లలో కానీ చూసినటువంటి కొన్ని కొన్ని సందర్భాలలో కొన్ని మనం ఇప్పుడు మీడియాలో కూడా చూస్తూ ఉన్నాం, వాళ్ళు వచ్చి యువత చెడిపోతూ ఉంది. యువత చెడిపోతుంది అంటే కారణం ఏంటి అని అంటే నేను అనుకుంటాను వారికి సరి అయినటువంటి గైడెన్స్ బేసిక్ లెవెల్ నుంచి లేకపోవడమేనేమో. ఆ గైడెన్స్ అనేటువంటి మనం ఇవ్వాలి అన్న కాన్సెప్ట్స్ తోని మేము బేస్ లెవెల్లోనే వాళ్ళకు వాళ్ళకు ప్రతి విషయం అవగాహన ఉండాలి. మనం చెప్పింది వాళ్ళు చేయడం కాదు, మనకు వచ్చిన సిచ్యువేషన్ వాళ్ళు అర్థం చేసుకొని ఎలా చేయాలి, ఏం చేయాలి, ఎలా యాక్ట్ అవ్వాలి అనేటువంటి హ్యాబిట్స్ను వాళ్ళకు డెవలప్ చేయాలి. ఇది మన సంకల్పం అన్నమాట.
ఇప్పుడు నార్మల్ గా చూస్తున్నాం సార్ బయట ఎడ్యుకేషన్ మనం ఓన్లీ స్టడీ అంటే స్టడీనే చెప్తారు, లేదా స్పోర్ట్స్ అంటే స్పోర్ట్స్.
అవునండి, అవును అవును
ఆ పిల్లలు ఆ రకంగానే పెరుగుతున్నారు. బయటకు వచ్చేసరికి ఇప్పుడు మన సమాజంలో జరిగే పరిస్థితులు కానివ్వండి, కమ్యూనికేషన్ స్కిల్స్ కానివ్వండి, వాళ్ళకి అసలు ఉండట్లే, ఈ నాలెడ్జే ఉంటుంది. అవి ఎలా ఇక్కడ బేస్ చేస్తున్నారు సార్, ఎలా చేస్తున్నారు అవి?
ఇప్పుడు మా మా స్కూల్లో ప్రతి చైల్డ్ నర్సరీ నుంచి కావచ్చు, ప్రతి చైల్డ్ కూడా ఈవెన్ ప్లే ప్లే గ్రూప్ కూడా మా దగ్గర ఉందండి. ఈవెన్ నర్సరీ టు సెవెంతే కాకుండా day care play group facility కూడా ఉంది మా దగ్గర. ఈవెన్ ప్లే గ్రూప్ పిల్లలు కూడా మా మా మన సంస్థలోకి వచ్చినటువంటి వాళ్ళు ఒక ఆరు నెలలు ఎనిమిది నెలల టైం వ్యవధి తర్వాత ఆ లోపల వాళ్ళు ముందుకొచ్చి మౌత్ పీస్ పట్టుకొని స్పీచ్ కానీ ఏదో ఒక శ్లోకం కానీ ఏదో ఒక యాక్టివిటీ కానీ ముందుకొచ్చి ఏమాత్రం భయం లేకుండా చేసే విధంగా ప్రతి ఒక్క చైల్డ్ని ఇన్వాల్వ్ చేస్తాం. ఎవరైతే ల్యాగింగ్లో ఉంటారో వాళ్ళ మీద ఎక్కువ ఫోకస్ చేస్తాము. ఏదో ఒక రోజున ఆరు నెలలు కాకపోతే సంవత్సరం, సంవత్సరం కాకపోతే రెండు సంవత్సరాలు, కానీ కంపల్సరీ ప్రతి చైల్డ్ కూడా పార్టిసిపేట్ కావాలి. వాళ్ళ వాళ్ళ నుంచి ఒక ప్రజెంటేషన్ అనేది రావాలి. ఫస్ట్ ఏదైనా కానీ స్టార్టింగ్ ప్రాబ్లమే ఉంటుందండి. ఆ స్టార్టింగ్ ప్రాబ్లమ్ను మనం క్రాస్ చేయాలి. ఇది క్రాస్ చేసేప్పుడు మనం ఏదో ఒక నలుగురిని, ఇప్పుడు మేము ఈవెన్ నేషనల్ ఫెస్టివల్స్ చేసినా ఏది చేసినా ప్రతి చైల్డ్ మొత్తం స్కూల్లో ఉన్న ప్రతి చైల్డ్ కూడా ఏదో ఒక యాక్టివిటీ కంపల్సరీగా ఇన్వాల్వ్ అవుతారు. దాంతో ఏంటంటే పార్టిసిపేషన్ స్కిల్స్ పెరుగుతున్నాయి, ఫోబియా అనేది అనేది రెడ్యూస్ అయిపోయి అన్నిట్లలో వాళ్ళకి ఇన్వాల్వ్మెంట్ అనేది పెరుగుతుంది. ఆ రకంగా మీరు అన్నట్టు అక్కడ నుంచే కమ్యూనికేషన్ స్కిల్స్కి ఒక బాట వేస్తున్నాం. ఎప్పుడైతే వాళ్ళకి ఆ టేస్ట్ దొరుకుతుందో మిగతా అన్నింట్లలో కూడా ఇన్వాల్వ్ అవుతూ ఉంటారు. ఇప్పుడు మనకి ఎలాగైతే చిన్న, ఇప్పుడు నేను ఇంకో విషయం చెప్తాను, పిల్లలు చిన్నపిల్లలు మా పిల్లలు ఈ ఈ కర్రీసే తింటారు, ఈ కర్రీస్ తినరు, ఇది చేయరు అది చేయరు అనేటువంటి చెప్తుంటారు. నేను దానికి కారణం ఆ లోపము పిల్లలది కాదు అని అంటాను. అదే ఎందుకంటే బేస్ లెవెల్లో వాళ్ళు తినలేనప్పుడు వాళ్ళకి ఎలా మౌల్డ్ చేయాలి, వాళ్ళని ఆ దారిలోకి ఎలా తేవాలనేది మనం చేయాలి. అలాగే పిల్లలకు ఏదైతే మంచి మాటలు చెప్తే మంచి నేర్చుకుంటారు, చెడు చెప్తే చెడు నేర్చుకుంటారు. సో ఆ ఎన్విరాన్మెంటల్ ఇంపాక్ట్ అనేది బాగుంటుంది, బాగా ఉంటుంది. కాబట్టి అటువంటిది మనం ఇక్కడ పాజిటివ్ ఎన్విరాన్మెంట్ ఇచ్చి అందరూ కూడా ముందుకొచ్చి ప్రదర్శించే విధంగా, అందరూ కూడా అన్ని ఆర్ట్స్లలో ముందుకొచ్చే విధంగా మనం ఏదైతే ఇన్వాల్వ్మెంట్ తీసుకొస్తున్నామో ఆ ఇన్వాల్వ్మెంట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఒక రోజు కాకపోతే ఒక రోజు నా దగ్గర ఒక వన్ టూ ఇయర్స్ లోపల పిల్లలు హండ్రెడ్ పర్సెంట్ నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా, ప్రతి చైల్డ్ కూడా ముందుకొచ్చి ఫోబియా లేకుండా కూడా పార్టిసిపేట్ చేస్తుంటారు. అది
Great sir, great. Fees ఎలా ఉన్నాయి సార్? ఫ్రెండ్లీ బడ్జెట్ ఎలా ఉన్నాయి? మెయిన్ అది చాలా మంది పేరెంట్స్ చిన్న పిల్లల్ని స్కూల్ జాయిన్ చేయాలంటే ఒకటికి పది సార్లు ఆలోచించుతారు, ఏ స్కూల్లో జాయిన్ చేయాలని చూసి వేస్తారు. అదే విధంగా ఫీజెస్ గురించి కూడా మరి మా బడ్జెట్ లో ఉందా అని ఆలోచించుకొని డిస్కషన్ తర్వాతనే జాయిన్ చేస్తారు. సో మన దగ్గర ఎలా ఉన్నాయి సార్ ఫీజెస్?
మీరు అన్నది వాస్తవం మేడం. బేసిక్గా నేను కూడా మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన వాడిని కాబట్టి నాకు ఆ ఇబ్బందులు ఏంటి అనేటువంటి తెలుసు. కాబట్టి నేను చేయాల్సింది ఇది, ఒక సంస్థ అనేది ఒక కమర్షియల్ ఆస్పెక్ట్లోనే పెట్టలేదు, ఒక ఉద్దేశంతోని సమాజంకు నా వంతు నేను కృషి చేసి మా మా సంస్థ ద్వారా మంచి పిల్లల్ని బయటకి ఇవ్వాలనేటువంటి తీసుకొచ్చినాము. ఇది ఏంటంటే చాలా ఫ్రెండ్లీ బడ్జెట్ లోపల సామాన్య పౌరునికి అందుబాటులో ఉండేటువంటి బడ్జెట్లో ఉంటూ దానిలో ఎఫెక్టివ్ అవుట్పుట్ ఇచ్చే విధంగా, ఆల్రౌండ్ డెవలప్మెంట్ ఇచ్చే విధంగా, తక్కువ బడ్జెట్లో మంచి ఎడ్యుకేషన్తో పాటు క్యారెక్టర్ బిల్డింగ్ చేసే విధంగా మన సంస్థ నడుపుతున్నాను. ఇందులో ఏ మాత్రం సంశయం లేదు. ఎందుకంటే నా నాకు ధ్యేయం ముఖ్యం, డబ్బులు అనేటువంటిది ఇప్పుడు సంస్థ కరెక్ట్ ఉంది. దానికి కారణం మీకు ఒకటే ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు సంస్థ స్టార్ట్ చేసేసి తొమ్మిదేళ్ళు అవుతుంది. ఈ రోజు వరకు కూడా ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడు మాత్రమే అడ్వర్టైజ్ చేశాను నేను. పాంప్లెంట్స్ కానీ ఏది కానీ డిస్ట్రిబ్యూషన్ కానీ అడ్వర్టైజ్మెంట్ అనేటువంటి స్టార్టింగ్ మాత్రమే చేసిన. ఈ నైన్ ఇయర్స్లో ఏ ఒక్క రోజు కూడా ఒక రూపాయి కూడా నేను అడ్వర్టైజ్మెంట్ మీద ఖర్చు పెట్టలేదు. దానికి కారణం ఏంటంటే ఆ పేరెంట్స్లలో ఉన్నటువంటి వాళ్ళు నా ambassadors, parents, teachers, parents, teachers as well as the students. వాళ్ళు పేరెంట్స్ సాటిస్ఫై అయితేనే కదా వాళ్ళు నలుగురికి చెప్పేది. ఆ రకంగా నాకు ఎప్పుడు కూడా నా బిల్డింగ్ ఏదైతే కెపాసిటీ ఉందో ఆ కెపాసిటీకి తగినట్టుగా పిల్లలు నాకు ఇంటేక్ వచ్చే విధంగా జరుగుతూ వచ్చింది. ఇదే నా ఎగ్జాంపుల్. ఎందుకంటే మీరు ఎట్లయితే అన్నారో బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉంది కాబట్టి అంత నాకు ఆ రెస్పాన్స్ అనేది ఉంది అట్లా.
Great sir, great. Day care ఉందా సార్ మన దగ్గర? ఏదో డే కేర్ ఫెసిలిటీస్ కూడా అవైలబుల్ ఉంది అంటారు.
అవును
మెయిన్ అది ఇప్పుడు చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ఇద్దరు జాబర్స్ ఉంటారు. ఇప్పుడు కంబైన్డ్ ఫ్యామిలీస్ అనేవి ఎక్కడ కూడా లేవు, పిల్లల్ని చూసుకోవడం కష్టం అవుతుంది. అది ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తారు సార్ డే కేర్?
అవునండి, మీరు చాలా మంచి ప్రశ్న అడిగారు. ఇది చాలా మందికి ఉపయోగపడాల్సింది. ఎందుకంటే ఈ రోజులలో దాదాపుగా ప్రతి ఇంటి నుంచి భార్యాభర్తలు ఇద్దరు జాబులు చేసే పరిస్థితి ఉంది. అట్లాంటి వాళ్ళకి ఏంటంటే అంతకుముందు ఒకప్పుడు ఉమ్మడి కుటుంబాలు ఉండే, గ్రాండ్ పేరెంట్స్ దగ్గర ఉండి చూసుకుంటూ ఉండేది. ఇప్పుడు జాబ్ రీత్యా పరిస్థితుల రీత్యా ఆ పరిస్థితులు ఉండలేకపోతున్నాయి. అట్లాంటప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ ఇద్దరు ఎంప్లాయీస్ ఉన్నటువంటి వాళ్ళకు వాళ్ళ పిల్లల కేర్ టేకింగ్ చాలా ఒక ఒక క్వశ్చన్ మార్క్ అవుతుంది. దానికి కూడా సొల్యూషన్ ఇవ్వాలనే ఉద్దేశంతో మన సంస్థలో దాదాపు మినిమం ఎనిమిది నెలల పిల్లలు కూడా మా దగ్గర ఉంటారండి. ఎనిమిది నెలల పిల్లలకి కూడా మేము మంచి డే కేర్ ఫెసిలిటీ ఇస్తాము. అది కూడా ట్వెల్వ్ మంత్స్ సర్వీస్ ఇస్తాము అటువంటి వాళ్ళకి. ఇప్పుడు స్కూల్ స్కూల్కు సంబంధం లేదు, అది డే కేర్ ఫెసిలిటీ అనేటువంటిది అడిషనల్గా మేము వేరే ఇచ్చేటువంటి ఇది అన్నమాట. స్కూల్ అనేది అకాడమిక్ ఇయర్ గవర్నమెంట్ రూల్స్ ప్రకారము ఏదైతే ఉందో అది నడుస్తుంది. కానీ డే కేర్ ఫెసిలిటీ ఎందుకంటే ఇప్పుడు జాబ్స్ ఉన్న వాళ్ళకి వాళ్ళకి ట్వెల్వ్ మంత్స్ కూడా జాబ్ ఉంటుంది కాబట్టి ఆ జాబ్కు తగ్గట్టుగా వాళ్ళకి ట్వెల్వ్ మంత్స్ సర్వీస్ మా దగ్గర ఉంటుందండి. ఎక్సెప్ట్ గవర్నమెంట్ హాలిడేస్ మేము అందరికీ ఇస్తాము. ఆ పిల్లలు కూడా నేను ప్రౌడ్గా చెప్పగలుగుతా, నా దగ్గర వచ్చినటువంటి ఒక ఐదారు నెలలు ఉన్నటువంటి పిల్లలు ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉన్నా కూడా మన ఫ్లాగ్ కనబడితే సెల్యూట్ కొడతారండి. అంటే ఆ జాతీయవాదం అనేటువంటి పిల్లలలో అనుకోకుండానే ఇంజెక్ట్ అవుతుంది. ఈ వ్యవస్థ లోపల అటువంటి పునాదిని మేము ఇస్తున్నాం.
Great sir, great. ఇక్కడ చాలా మంది స్టూడెంట్స్ పేరెంట్స్ రావడం జరిగింది. సో మనతో పాటు ఒక పేరెంట్ ఉన్నారు. సో తను అడిగి మరి తన అభిప్రాయం ఎలా ఉంది స్కూల్ పైన, పిల్లల ఎడ్యుకేషన్ ఎలా ఉంది అనే విషయాలన్నింటిని కూడా ఒకసారి క్లియర్ గా తెలుసుకుందాం. సార్ నమస్తే, మీ పేరు సార్?
నమస్తే అమ్మ. సుధాకర్.
సుధాకర్ గారు, మీ పిల్లలు ఉన్నారా దీంట్లో? ఏ క్లాస్ చదువుతున్నారు?
మా మనవడు మనవరాలు ఉన్నారు. మా మన్మడు ఆ,
ఆహా, మీరు గ్రాండ్ పేరెంట్స్. ఏ క్లాస్ చదువుతున్నారు సార్?
ఇప్పుడు థర్డ్ క్లాసు బాబు, ఫస్ట్ క్లాసు పాప.
ఎలా ఉంది సార్ ఇక్కడ ఎడ్యుకేషన్ ఎలా ఉంది పిల్లలకి?
పర్వాలేదు మేడం, బాగానే ఉన్నది. మా పిల్లలు మంచిగానే ఎడ్యుకేషన్లో ఇంప్రూవ్ అయ్యారు. చాలా చక్కటి విద్యను బోధిస్తున్నారు. ఈ స్కూలు అధినేత, కిడ్స్ గురుకుల అధినేత అక్కనపల్లి అనిల్ కుమార్ గారు, వాళ్ళ మిస్సెస్ ఇద్దరు కలిసి ఈ స్కూల్ పెట్టాలనే ఆలోచన రావడం ఈ పిల్లల అదృష్టం. ఎందుకంటే ఇప్పుడు ఈ ఇట్టి పరిస్థితుల లోపల చాలామంది ఆ, తల్లిదండ్రులు పిల్లలకు మంచి ఎడ్యుకేషన్ అందియాలని చూస్తున్నారు. కాబ కాబట్టి చక్కటి విద్యను అందించే గురువులు దొరకడం చాలా కష్టమైంది. అటువంటప్పుడు ఈ పిల్లలకు విశాలమైన బిల్డింగ్ను కట్టి ప్లే గ్రౌండ్ను ఏర్పాటు చేసి పిల్లల భవిష్యత్తు తీర్చిదిద్దాలనే తపనతోటి ఆ సారు కంకణం కట్టుకున్నాడు. అందరికీ మంచి విద్య బోధిస్తాడని చాలా నమ్మకం ఉంది. మంచి టీచర్స్ ఉన్నారు. ఆయమ్మలు కానీ టీచర్స్ కానీ పిల్లలను చక్కగా చూసుకుంటున్నారు.
ఇంకో పేరెంట్ ఉన్నారు ప్రస్తుతం మనతో. సో మేడం అడిగి తెలుసుకుందాం మరిన్ని విషయాలు కిడ్స్ గురుకుల్ స్కూల్ గురించి. మేడం నమస్తే, మీ పేరు మేడం?
నమస్తే అండి. నా పేరు అరుణ అండి.
అరుణ గారు, మీ పిల్లలు ఉన్నారా స్కూల్లో?
మా మన్మరాలు మన్మరాలు ఇద్దరు.
మీరు కూడా గ్రాండ్ పేరెంట్స్. ఎలా ఉంది మేడం స్టడీ స్కూల్లో?
చాలా బాగుంది. టీచర్స్ కానీ ప్రిన్సిపాల్ కానీ అసలు స్కూల్ బాగుంది మొత్తానికి. అన్ని ఇది అమ్మ ఒడిని మరిపించే స్కూల్ ఇది.
Great madam, great.
దాంతో పాటు దేశభక్తి కానీ దైవభక్తి కానీ భగవద్గీత కానీ శ్లోకాలు అని ఎవ్రీథింగ్ మంచి నేర్పిస్తారు. స్కూల్ అంటే kids Gurukul.
Thank you, thank you, thank you madam, thank you madam.
చాలా.
ప్రస్తుతం మనతో యూకేజీ స్టూడెంట్స్ ఉన్నారు. సో చూసారు కదా ఎంత చక్కగా డిసిప్లిన్ గా కూర్చున్నారో. కొంతమంది స్టూడెంట్స్ ఉన్నారు. సో క్యాపిటల్స్ అడుగుదాం ఒకసారి, స్టేట్స్ అండ్ క్యాపిటల్స్ చెప్తారో చూద్దాం ఒకసారి. సో అదే విధంగా యూకేజీ మేడం ఉన్నారు. సో మేడం నమస్తే, What's your name?
నమస్తే madam. Anusha.
Anusha గారు, పిల్లలందరూ క్యాపిటల్స్ స్టేట్స్ చెప్తారా? ఒకసారి అడుగుదాం ఒకసారి. Hi, what's your name?
Hi. Virinchi Tej.
ఏంటి?
Virinchi Tej.
Virinchi Tej. So cute your. Okay, states and capitals చెప్తావా?
చెప్తా.
చెప్తావా? కేరళ చెప్పు.
Thiruvananthapuram.
Okay, Rajasthan.
Jaipur.
Okay, what's your name?
Akshara.
Akshara. Akshara నువ్వు చెప్తావా? చెప్పు, తెలంగాణ చెప్పు.
Hyderabad.
Andhra Pradesh.
Amaravati.
తర్వాత మధ్యప్రదేశ్.
Bhopal.
ప్రస్తుతం మనతో కిడ్స్ గురుకుల్ స్కూల్ చైర్మన్ అనిల్ గారి మదర్ ఉన్నారు. సో అమ్మని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అమ్మ నమస్తే. అనిల్ గారు ఇంత పెద్ద స్కూల్ ని ఇంత సక్సెస్ఫుల్ గా ఎంతో పేషెన్స్ తో రన్ చేస్తున్నారు, ఎలా అనిపిస్తుంది అమ్మ?
చాలా బాగా అనిపిస్తుందిరా. అక్కినేపల్లి రాజేశం గారు మా వారి పేరు.
ఓకే అమ్మా,
అయితే అనిల్ కుమారు కరస్పాండెన్స్ మా అబ్బాయి. వాళ్ళ నాన్నగారి కోరిక ప్రకారం స్కూలు నిర్వహించిండ్రు. ఇక అంచెలంచెలుగా ఎదగాలని కోరుకుంటున్నాను.
Thank you thank you అమ్మ. ప్రస్తుతం మనతో కిడ్జ్ గురుకుల్ స్కూల్ ప్రిన్సిపల్ శ్రీలత గారు ఉన్నారు. అదే విధంగా అనిల్ గారి గారి వైఫ్ మేడం. సో మేడం అడిగి మేడం మాటల్లో కూడా విందాం. మేడం నమస్తే.
నమస్తే madam. First of all welcome to our Kids Gurukul school. నేను ఇక్కడ ప్రిన్సిపాల్గా చూ చేసుకున్నాను. పిల్లలకి ఒక విద్యనే కాకుండా వాళ్ళకి ఆల్ రౌండ్ డెవలప్మెంట్ అనేది అవసరము. ఈ మధ్యలో స్టూడెంట్స్ లోపల వినయము, విధేయత, సంస్కారం ఇవన్నీ ఉండట్లేదు. అవిటిని కూడా, దేశభక్తిని కూడా, ఇవన్నిటిని పెంపొందించాలన్న ఉద్దేశంతో మేము ఈ ఇన్స్టిట్యూషన్ని నడిపిస్తున్నాము. ఇదే మా మోటో. విద్యతో పాటు అన్నీ ఉండాలి అది. Thank you madam.
Okay, thank you thank you అండి. ప్రస్తుతం మనతో కిడ్జ్ గురుకుల్ స్కూల్లో స్టాఫ్ అందరూ కూడా ఉన్నారు. ఈ స్కూల్లో ఇంకో స్పెషాలిటీ ఏంటంటే టోటల్ స్టాఫ్ టీచర్స్ అందరూ కూడా లేడీసే. మా లేడీస్ కున్నంత ఓపిక ఎవ్వరికి ఉండదు. ఆ పిల్లల్ని చూసుకోవాలంటే అంత ఓపికగా లేడీస్ అయితేనే చాలా స్ట్రాంగ్ గా చూసుకుంటారు జెంట్స్ కన్నా. సో మెయిన్ స్పెషాలిటీ అది ఈ స్కూల్లో అందరూ లేడీస్ స్టాఫే ఉన్నారు. కొంతమంది మేడమ్స్ అడిగి తెలుసుకో. మేడం నమస్తే.
How are you?
Fine fine. ఎలా ఉంది ఇక్కడ వర్క్ చేయడం?
Oh, very superb. I really like this environment. And uh, someone has rightly said, words cannot appreciate the capture of the, this thing. So, according to this thing, uh, Kids Gurukul School is the best and dynamic place uh, where the children can enroll all the activities and they can show their superb and potential activities.
Thank you thank you madam నమస్తే.
నమస్తే.
What's your name?
Srilatha.
Srilatha గారు చెప్పండి, ఎలా ఉంది స్కూల్ ఇక్కడ మీకు వర్క్ చేస్తున్నందుకు ఎలా అనిపిస్తుంది? ఆ పిల్లలతోనే ఎక్కువ టైం స్పెండ్ చేస్తారు కదా, ఎలా ఫీల్ అవుతుంది?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి. చాలా బాగుంటుంది. మా దగ్గర శ్లోకాస్ కానీ, భగవద్గీత సాంగ్స్ కానీ అన్ని చాలా బాగుంటాయండి. పిల్లలతో బాగా ఎంజాయ్ చేస్తామండి.
Thank you thank you. Friends ఉన్నారు మనతో, వీళ్ళతో కూడా మాట్లాడదాం. మీ పాప చూడండి ఎంత చక్కగా ఉందో. హాయ్ నాన్న, what's your name?
Hi, Paulomi.
Paulomi. Which class your study?
Fourth class.
నువ్వు కూడా fourth class. Why do you like the school?
Mm, Dancing and
ఇంకా
slokas.
Shlokas అంటే ఇష్టం. స్టడీ స్టడీ కూడా ఇష్టమా? బాగా చదువుతావు నువ్వు? Okay okay good. Hi, what's your name?
Hi, My name is Varshita.
Varshita, you are looking so cute. Which class you are studying?
I'm studying in fourth class.
Fourth standard. Okay, why do you like the school?
Because the school is very great.
ఏమున్నాయి మీ స్కూల్లో బెస్ట్ ఫెసిలిటీస్ ఏమున్నాయి?
Yoga.
Yoga. Yoga నచ్చుతుందా నీకు? Thank you thank you.
Hi, what's your name?
My name is Bhavagna.
Bhavagna, which class?
Fourth.
Fourth. ఏమి ఇష్టం నీకు స్కూల్లో?
Drawing. Extra extracurricular activities.
ఏమేమి యాక్టివిటీస్ ఉన్నాయి? అన్నీ ఉంటాయా ఇక్కడ? అన్నిట్లో పార్టిసిపేట్ చేస్తావా నువ్వు? టీచర్స్ ఎలా ఉంటారు మీతో?
Good.
ఫ్రెండ్లీగా ఉంటారా, కొడతారా?
Friendly.
ఫ్రెండ్లీగా ఉంటారా? ఓకే. ప్రస్తుతం మనతో ఇంకో పేరెంట్ ఉన్నారు. సో మేడం అడిగి చూద్దాం ఏంటి మరిన్ని విషయాలు స్కూల్ గురించి. మేడం నమస్తే,
నమస్తే అండి.
ఏం చేస్తారు మేడం మీరు? మీ పేరు?
నేను వచ్చేసి ఎక్సైజ్ కానిస్టేబుల్, కరీంనగర్ ఎన్ఫోర్స్మెంట్.
ఏం పేరు మేడం?
మాచర్ల సుమలత.
చెప్పండి సుమలత గారు, ఎలా ఉంది ఇక్కడ ఎడ్యుకేషన్? మీ అబ్బాయి ఎన్ని ఇయర్స్? అబ్బాయా గర్ల్?
అబ్బాయి
అబ్బాయి ఎన్ని ఇయర్స్ నుంచి ఇక్కడ జాయిన్ చేశారు? ఎలా ఉంది ఎడ్యుకేషన్?
ఫోర్త్ ఇయర్. మా అబ్బాయి వచ్చేసి సాయి నిహాల్, ఇప్పుడు సెకండ్ కంప్లీట్ అవుతుంది మేడం. మా బా మా బాబుని ఇక్కడ జాయిన్ చేసే ముందు నేను ఒక రెండు స్కూల్స్లో అడ్మిషన్ తీసుకున్నాను. తీసుకుంటే అక్కడ ఏంటంటే బాబుకు మాటలు రావట్లేదని చెప్పి అడ్మిషన్ తీసుకోము వద్దు అని చెప్పేసి పంపించారు. ఒక స్కూల్లో అడ్మిషన్ ఇచ్చిన తర్వాత కూడా వాళ్ళు కేర్గా చూసుకోకపోయేసరికి నేను ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత మా బాబుకు మాటలు వచ్చినాయి. ఇప్పుడు పద్యాలు, శ్లోకాలు, భగవద్గీత కూడా చదవడం స్టార్ట్ చేసిర్రు. హనుమాన్ చాలీసా కూడా పర్ఫెక్ట్గా చెప్పగలుగుతాడు. స్టడీ అయితే చాలా బాగుంది. నేను ఒక టెన్ మెంబర్స్ పిల్లల్ని, మా కొలీగ్ వాళ్ళ పిల్లలకి, బయట కూడా రిలేషన్లో అందరికీ చెప్పి జాయిన్ చేయడం జరిగింది. చాలా కేర్గా స్టడీ పరంగా, డిసిప్లిన్ పరంగా, అన్నిటి పరంగా కూడా చాలా చాలా అంటే చాలా కేర్గా చూసుకుంటారు.
Thank you, thank you అండి. చూసారు కదా కిడ్స్ గురుకుల్ స్కూల్ ఎలా ఉందో, ఎంత స్పేషియస్ గా ఆ, చాలా చక్కగా ఉంది. ఇక్కడ పిల్లలకి ఓన్లీ స్టడీనే కాకుండా వాళ్ళకి చాలా కమ్యూనికేషన్ స్కిల్స్, బయటికి వెళ్తే ఎలా ఉండాలనేది ఈ గ్రౌండ్ స్టేజ్ నుంచే వాళ్ళకి ఇప్పుడు బేస్ నేర్పిస్తేనే ఇన్ ఫ్యూచర్ వాళ్ళు అన్ని నేర్చుకోగలుగుతారు. సో మెయిన్ గా ఆ పాయింట్ తీసుకొని ఇప్పటి నుంచే చిన్న పిల్లలు ఎల్కేజీ నర్సరీ నుంచి కూడా వాళ్ళకి ప్రతి ఒక్కటి ఆ, బయట జరిగే సమాజంలో జరిగే పరిస్థితులు కావచ్చు, స్టేజ్ ఫియర్ కావచ్చు, ఇలా ప్రతి ఒక్కటి కూడా విద్యతో పాటు ఆ విలువైన అన్ని కూడా వాళ్ళకి ఏమి ఇవ్వాలో అవన్నీ కూడా అందిస్తున్నారు ఇక్కడ. అదే విధంగా ఫీజెస్ అన్ని కూడా చాలా ఫ్రెండ్లీ బడ్జెట్ లో ఆ, ఒక సామాన్యుడికి అందుబాటులో ఉండేలాగా ఫీజెస్ కూడా ఉన్నాయి. సో తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఆ, వాళ్ళ పిల్లలు ఏవైనా ఉంటే తప్పకుండా ఈ అవకాశాన్ని వాళ్ళు తప్పకుండా సద్వినియోగం చేసుకోవాలని ఆ, మనస్ఫూర్తిగా కోరుకుంటూ కెమెరా పర్సన్ బిట్టుతో లావణ్యారెడ్డి, సుమన్ టీవీ, కరీంనగర్.